ఆయన కోసం మేడంకి పంపిస్తుండు.
बिल्कुल बिल्कुल गाड़ी।
అర్హాన్, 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 ఇటు చూడు. ఇది అర్హాన్. ఇప్పుడు రామేశ్వరి రెహమాన్ మాతోనే ఉన్నారు కదా, ఇది ట్రైనింగ్ కోసం. వీడిది 11th month birthday అనమాట. వీడి పేరు అర్హాను. చూస్తున్నారు కదా ఎట్లా చేస్తున్నాడు. అర్హాన్ పాప, వీడు పుట్టినప్పుడు చాలామంది డాక్టర్లు కూడా భయపెట్టించేశారంట వీళ్ళని. అంటే భార్యాభర్తలు ఇద్దరు వికలాంగులు ఎట్లా పుడతారని. కానీ వీడు మంచి యాక్టివ్గానే ఉన్నాడు, ఆరోగ్యంగానే ఉన్నాడు. అర్హాన్, ఆరోగ్యంగా ఉన్నావు లేదో చెప్పు. అర్హాన్, లే లే, లే, ఉఠావు ఉఠావు, లే, ముందు జరుగు, ఇటు చూడు, నడు నడు. అది లేచాడు.
అమ్మో భయం.
వీడు ఆఖరితో నడుస్తున్న వీడియోలు వేరే ఉన్నాయి, దాన్ని కూడా కలిపి అప్లోడ్ చేద్దాం, తర్వాత చూద్దాం వాటిని. ఇప్పటికైతే వీడు 11th బర్త్డేకి విషెస్ తెలియజేయండి. అమ్మా నాన్న ఇద్దరు ఫ్లోర్ వాకర్లు అయినా కూడా వీడు చక్కగా ఆరోగ్యంగా పుట్టాడు. వీడికి మీ అందరూ అభినందనలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అర్హాన్, ఇటు చూడాలమ్మా ఒకసారి.
నేను ఆడే.